రేపే somavaram. అలానే ఎంతో శక్తివంతమైనటువంటి పొలాల అమావాస్య కూడా. రేపు ఇంట్లో పొరపాటున కూడా ఈ కూరను అస్సలు వండకూడదు. కాదని vandite గనక కష్టాలు అసలు తప్పనే తప్పవు. ఎంతో పవిత్రమైనటువంటి sravana మాసంలో sravana అమావాస్య, దీనినే పొలాల అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. అంతేకాదు, రేపు పొలాల అమావాస్యనే సోమవతి అమావాస్య, sravana అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇలా సోమవారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్యలని సోమవతి అమావాస్య అంటారు. అయితే మన హిందూ ధర్మాల ప్రకారం sravana సోమవారాలు చాలా పవిత్రమైనటువంటివి. అయితే ఈ అమావాస్య రోజున ఇంట్లో పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మన హిందూ ధర్మాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైన రోజులలో కొన్ని ప్రత్యేకమైన కూరలు వండకూడదు, తినకూడదు. కాదని వండినా కష్టాలు తప్పవు. అలానే కొన్ని ప్రత్యేకమైనటువంటి వంటలు వండటం వల్ల దరిద్రాలు తప్పిపోతాయి. కొన్ని ప్రత్యేకమైనటువంటి కూరలు తినటం వల్ల, కొన్ని ప్రత్యేక పదార్థాలను తినటం వల్ల వారికి ఖచ్చితంగా ఒంట్లోని ఇంట్లోని దరిద్రాలు తొలగిపోయి కోట్ల ఐశ్వర్యం అనేది కలుగుతుంది. అయితే ఇంట్లో ఈ కూరను వండినా తిన్నా పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. అలానే ఒక ప్రత్యేకమైనటువంటి పదార్థాన్ని ప్రత్యేక విధి విధానాలతో సేవించడం వల్ల అన్ని రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. పరమశివుని అనుగ్రహంతో అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. సాధారణంగా మన హిందూ ధర్మాల ప్రకారం అమావాస్యకి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. కొంతమంది అమావాస్య రాగానే భయపడుతూ ఉంటారు, ఎందుకంటే అమావాస్య నెగటివిటీని కలిగింపజేస్తుంది అని. కానీ ఈ అమావాస్య రోజుల్లో మనం చేసే కొన్ని మంచి చెడు పనులపైనే ఆధారపడి ఉంటుంది మంచి చెడు జరగడం అనేది. అలా మంచి పనులను చేయటం వల్ల లక్ష్మీదేవి intlo ki వస్తుంది. తెలిసి తెలియక పొరపాట్లు చేయటం వల్ల దరిద్రదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందుకే మనం ఆచితూచి అడుగులు వేయాలి. కష్టాలను తొలగించుకొని దరిద్రాన్ని తొలగించుకొని అదృష్టాన్ని కలిగింపజేసుకోవాలి. అలా మనం ఎప్పుడైనా సరే మంచి చేస్తే మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజుల్లో చేసే కొన్ని పరిహారాలు, పూజల వల్ల, కొన్ని ప్రత్యేక పదార్థాలు వండడం తినడం వల్ల, కొన్ని ప్రత్యేక పదార్థాలు వండకుండా నియమాలు పాటించడం వల్ల intlo ki Lakshmidevi వస్తుంది. ఎంతో పవిత్రమైనటువంటి సోమవతి అమావాస్య రోజున మర్చిపోయి కూడా మీరు ఇంట్లో ఈ కూరను వండకూడదు. అలానే ఈ ఒక్కటి vandite గనక ఇంట్లో నుండి దరిద్రాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ sravana లేదా పొలాల అమావాస్య రోజున ఎద్దుకి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఎద్దు సాక్షాత్తు పరమశివుని యొక్క వాహనం. ఎద్దు అంటే మనకు లక్ష్మీదేవితో కూడా సమానంగా భావిస్తాము. అంటే గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉంటాయి, లక్ష్మీదేవితో సమానం. అలానే ఎద్దు కూడా లక్ష్మీదేవి అలానే పరమశివునితో సమానం. అందుకే ముఖ్యంగా sravana ఆదివారం రోజున అంటే sravana somavaram రోజున పొలాల అమావాస్య కలిసి వచ్చింది. ఇక sravana మాసం అంటేనే పరమశివుని ప్రతిరూపం కనుక పరమశివుని ప్రతిరూపం రోజున పరమశివునికి ఇష్టమైనటువంటి somavaram. ఇక సోమవతి అమావాస్య, sravana అమావాస్య, పొలాల అమావాస్య ఇలా అన్నీ కూడా కలిసి వచ్చాయి. మరి ఇవన్నీ కూడా దేనికి సంబంధించింది అంటే ఎద్దుకి. అంటే పరమశివుని వాహనం ఎద్దు. ఇక పరమశివుని ప్రతిరూపం sravana మాసం అంటే sravana అమావాస్య. సోమవతి అమావాస్య అంటే somavaram పరమశివుని వారం. ఇక పొలాల అమావాస్య అంటే ఎద్దుకు సంబంధించింది, రైతులకి సంబంధించింది. కనుక ఇలా అన్నీ కూడా కలిసి వచ్చాయి కనుక ఎద్దుకి పరమాన్నాన్ని పెడితే గనక ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. తెలిసి తెలియక చేసిన పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. అలానే మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న కష్టాల నుండి కూడా విముక్తిని పొందుతాము. దరిద్రాలు, ఘోరమైన దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. కటిక దరిద్రులు కూడా కుబేరులుగా ఎదుగుతారు. ఈ పవిత్రమైనటువంటి పొలాల అమావాస్య రోజున ఎద్దుకి పరమాన్నాన్ని పెట్టాలి. అలానే ఆవుకి బెండకాయలు కానీ దొండకాయలు కానీ నానబెట్టిన శనగలు కానీ పెట్టాలి. శనగలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. sravana మాసంలో లక్ష్మీదేవికి ప్రతి శుక్రవారము శనగలను నైవేద్యంగా సమర్పిస్తాము. అలాంటి శనగలను నానబెట్టి ఆవుకు పెట్టడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి తిన్నంత మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే ఒక్క ఆవుని పూజించడం వల్ల కోటి దేవుళ్లను పూజించినంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉంటారు. అందుకే గోమాతకి తప్పకుండా నానబెట్టిన శనగలను పెట్టాలి. లేదా మీ దగ్గర నానబెట్టిన శనగలు అందుబాటులో లేకపోతే గోధుమ పిండిలో కొద్దిగా బెల్లం నీళ్లను పోసి ముద్దలా చేసి ఆ ముద్దను ఆవుకి పెట్టాలి. ఇలా పెట్టినా సరే అన్ని రకాల దోషాలు దరిద్రాలు తొలగిపోతాయి. గోమాత యొక్క అనుగ్రహంతో విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో విజయాలు కలుగుతాయి. అలానే ఈ సోమవతి అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివలింగం చుట్టూ ప్రదక్షిణలను చేసిన లేదా శివాలయం చుట్టూ ప్రదక్షిణలను చేసిన లేదా పరమశివునికి పంచామృతాలతో అభిషేకం చేసినా, రుద్రాభిషేకం చేసినా ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. అదేవిధంగా శివ పంచాక్షరి మంత్రాన్ని జపించినా కూడా ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. అలానే ఈ యొక్క ఎంతో శక్తివంతమైన సోమవతి అమావాస్య రోజున శివాలయంలో కొబ్బరికాయను కొట్టడం వల్ల కోరికలు నెరవేరుతాయి. అలానే శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఒక దీపాన్ని వెలిగిస్తే ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. జిల్లేడు ఆకుపై కానీ లేదా నువ్వుల నూనె పోసి కానీ ఆవు నెయ్యి పోసి కానీ దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే కూడా మన కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. సోమవతి అమావాస్యకి శాస్త్ర ప్రకారం చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే పురాణాల ప్రకారం సోమవతి అమావాస్య రోజున ఒక నల్ల చీమ తనకు తెలియకుండానే సోమవతి అమావాస్య రోజున శివలింగం చుట్టూ ప్రదక్షిణలను చేసింది. అలా చేయటం వల్ల ఆ యొక్క చీమ మరుజన్మలో కాశీరాజుకి కుమార్తెగా జన్మించింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే ఒక కాకి కూడా ఒక శివాలయం అంటే ఈ యొక్క సోమవతి అమావాస్య రోజున శివాలయం చుట్టూ మూడు మూడు సార్లు తిరిగింది, తనకు తెలియకుండానే తిరిగింది. ఇలా సోమవతి అమావాస్య రోజున శివాలయం చుట్టూ 3 సార్లు తనకు తెలియకుండానే శివాలయం చుట్టూ తిరగటం వల్ల తాను మరుజన్మలో ఒక రాజ్యానికి రాజులాగా జన్మించింది. ఇలా ఎన్నో రకాలైనటువంటి అద్భుత ఫలితాలను కలిగింపజేస్తుంది సోమవతి అమావాస్య అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ ప్రత్యేక అమావాస్య రోజున ఏ పూజ పరిహారం చేసినా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున ఎవరైనా పేదవారికి ఏమైనా దానం చేయాలి అంటే మనకు తోచింది డబ్బు, అన్నం, బియ్యం ఇలాంటివి ఏవైనా సరే దానంగా ఇవ్వాలి. ఇలా చేస్తే మన దరిద్రాలు తొలగిపోతాయి. అలానే అందరి ఇళ్లల్లో సిరి సంపదలు ఉండాలి అని కోరుకుంటాము. ధనధాన్యాలకి లోటు లేకుండా ఉండాలి అని వేడుకుంటాము. ఇలా సిరి సంపదలకి లోటు లేకుండా ధనధాన్యాలకి లోటు లేకుండా జీవించాలి అంటే మర్చిపోకుండా రేపు బియ్యం డబ్బాలో ఇది వెయ్యాలి. పరమశివునికి వక్కలు అన్నా కొబ్బరికాయ అన్నా చాలా ఇష్టం. కొబ్బరికాయ వక్కలు కలిపి ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసి ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని బియ్యం డబ్బాలో వేసి మరుసటి రోజు ఆ యొక్క కొబ్బరికాయ మరియు వక్కలను తీసి ఏదైనా దేవాలయంలో చెట్టు మొదట్లో కానీ లేదా చెట్టుకి కానీ కట్టిరండి. ఇలా చేస్తే మీకు ఎప్పటికీ ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. అదేవిధంగా మీ ఇంట్లో ఎల్లవేళలా డబ్బు అనేది నిలుస్తుంది. కటిక దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అదేవిధంగా మరి సోమవతి అమావాస్య రోజున ఇంట్లో ఏ కూర వండాలి, ఏ కూర వండకూడదు, ఏది తినాలి, ఏది తినకూడదు తెలుసుకుందాం. కొన్ని రకాలైనటువంటి వంటలు కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో తినకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే మరి సోమవతి అమావాస్య రోజున పొట్లకాయ కూరను తినకూడదు. పొట్లకాయ కూరను, దొండకాయ కూరను తింటే గనక 7 జన్మల దరిద్రాలు పట్టి పీడిస్తాయి అని, అలానే మనం జీవితంలో ఏది అనుకున్నా జరగదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా మన పెద్దలు చెబుతున్న మాట ఏమిటి అంటే, somavaram రోజున కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజున జొన్న రొట్టెలను చేయకూడదు, మట్టి పెంక పైన జొన్న రొట్టెలు చేయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది మన పెద్దవాళ్ళు మనతో తరచూ చెబుతూ ఉంటూనే ఉంటారు. ఇలా జొన్న రొట్టెను అమావాస్య రోజున పెంక మీద చేయటం వల్ల, అంటే మట్టి పెంక మీద చేయటం వల్ల కష్టాలు కలుగుతాయి అని, దరిద్రాలు తప్పవు అని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా మాంసాహారాన్ని తినకూడదు, అంటే గుడ్లు, చేపలు, చికెను వంటివి తినకూడదు. ఈ సోమవతి అమావాస్య, sravana అమావాస్య చాలా పవిత్రమైనటువంటిది. అందుకే ఈ పవిత్రమైన ప్రత్యేకమైన అమావాస్య రోజున చేపలు, గుడ్లు, చికెను వంటివి తినకూడదు. మరి ఏమి తినాలి అంటే గనక ముఖ్యంగా పరమాన్నం. పరమాన్నాన్ని ఆవు పాలు, ఆవు నెయ్యి పోసి పరమాన్నాన్ని తయారు చేసి నైవేద్యంగా పరమశివునికి, ఎద్దుకి పెట్టి ఆ తరువాత ఆ పరమాన్నాన్ని ఇంట్లో ఉండేవారంతా తిని మిగతా అన్నాన్ని మీ చుట్టుప్రక్కల ఉండేవారికి పంచిపెట్టండి. ఇలా చేస్తే గనక మీకు ఉండే దరిద్రాలు, దోషాలు తొలగిపోయి మీ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. పరమశివునికి పరమాన్నం అంటే చాలా ఇష్టం. ఈ పరమాన్నాన్ని బెల్లం మరియు ఆవు పాలు, ఆవు నెయ్యితో తయారు చేయాలి. ఇలా చేసినది ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుంది. ఆరోగ్యపరంగానే కాదు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, జీవితంలో ఏది అనుకున్నా అది నెరవేరట్లేదు, అన్ని కష్టాలు, అన్ని దరిద్రాలు, అన్ని అపశకునాలే ఉన్నాయి అనుకునేవారు కూడా ఈ విధమైనటువంటి పరిహారం చేయటం వల్ల జీవితంలో విజయాన్ని పొందుతారు, కష్టాల నుండి విముక్తిని పొందుతారు, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి, సుఖశాంతులు అనేవి కలుగుతాయి. ఇక ఈ విధంగా మీరు ఇంట్లో పరమాన్నాన్ని వండాలి, మాంసాహారాన్ని వండకూడదు. అలానే మరి ఏ కూరను వండాలి అంటే గనక ఈ పరమ పవిత్రమైనటువంటి sravana మాసంలో వచ్చినటువంటి sravana అమావాస్య రోజున ఇంట్లో పప్పు చారు చేయటం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. పప్పు చారు అంటే మనకు ఏదైనా పండగ ఉన్నప్పుడు ఖచ్చితంగా పప్పు చారును తినే అలవాటు ఉంటుంది, ఆచారం ఉంటుంది. ఈ పప్పు చారు శుభప్రదమైనటువంటిది. కొన్ని దేవుళ్ళకి నైవేద్యంగా కూడా పెడుతూ ఉంటాము పప్పు చారుని. కాబట్టి పప్పు చారుని వండాలి. అలానే కొన్ని ఆవు పాలల్లో చక్కెర వేసి ఆ పాలను పరమశివుని ఫోటో ముందు పెట్టి మీ మనస్సులో కోరికను చెప్పుకొని పరమశివుని 9 సార్లు లేదా 11 సార్లు తలుచుకొని ఆ పాలను మీరు తాగినట్లు అయితే మీ ఒంట్లో ఉండే దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోతుంది. కొత్త ఉత్తేజన ఆలోచనతో మీరు ముందుకు సాగిపోతారు. కొత్త ఉత్తేజం వస్తుంది, శరీరానికి కాంతి పెరుగుతుంది. ఆవు పాలు అంటే కోటి దేవుళ్ళ ఆశీస్సులతో సమానం. ఆవు పాలల్లో చాలా రకాల విటమిన్స్ కూడా ఉంటాయి.
ఇవి కాచి తాగాల మరి కాచకుండా పచ్చివి తాగాల అనే సందేహం కలగవచ్చు చాలామందికి. కానీ ఈ పాలను కాచి చల్లార్చిన పాలను తాగవచ్చు. ఇలా మీరు పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఆవు పాలలో చక్కెరను వేసి ఇలా చేస్తే మీకు మంచి ఫలితం కలుగుతుంది. ఈ పాలను మీరు ఇంట్లో ఉండే వారంతా కూడా తాగవచ్చు. అలానే అమావాస్య రోజుల్లో గుమ్మానికి ఎర్రని వస్త్రంలో ఉప్పు, అలానే పసుపు, కుంకుమ, గవ్వలు వేసి గుమ్మానికి కట్టడం వల్ల లక్ష్మీదేవి intlo ki వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. కనుక అమావాస్య రోజుల్లో ఇంటి యొక్క ప్రధాన ద్వారాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మానికి ఎడమవైపు దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. తెలుసుకున్నారు కదా పరమ పవిత్రమైనటువంటి సోమవతి అమావాస్య రోజున ఇంట్లో ఏమి వండాలి, ఏమి వండకూడదు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేసి ఇతరులకి షేర్ చేయండి.